హాయ్ అండి, టుడే రెసిపీ వచ్చేసి బ్రింజాల్ క్యాప్సికమ్ ఫ్రై అండి. మీరు ఒకసారి చేశారంటే మళ్ళీ మళ్ళీ చేస్తూనే ఉంటారండి, అంత టేస్టీ టేస్టీగా ఉంటుంది. ఇంకెందుకు ఆలస్యం, చూసేద్దాం, వచ్చేసేయండి. ముందుగా ఒక క్యాప్సికమ్ తీసుకొని వాటిని చిన్న చిన్న పీసులా కట్ చేసుకోవాలండి. చూసారు కదా ఎంత చిన్న చిన్న పీసులు కట్ చేసుకున్నానో. దీనిలో ఒక 2 స్పూన్స్ శనగపిండి వేస్తున్నాను అండి. అలాగే 2 స్పూన్స్ కార్న్ఫ్లోర్ వేస్తున్నాను అండి. టేస్ట్కి సరిపడా సాల్ట్, కారం, గరం మసాలా వేసి మొత్తాన్ని కలుపుకోవాలండి. బాగా మిక్స్ చేసుకోవాలండి, అప్పుడే మనకి స్పైసెస్ ముక్కలకి పడతాయండి. మనకు కావాలంటే కొంచెం వాటర్ వేసుకొని కలుపుకోవాలండి వీటిని. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకొని ఆయిల్ కాగాక ఈ మిశ్రమాన్ని చిన్న చిన్న పీసులాగా వేస్తూ గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. ఒక్కొక్కటిగా వేసేయాలండి, ఒకేసారి వేస్తే మనకి ముద్దలాగా వచ్చేస్తుంది. వీటన్నిటిని గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు ఫ్రై చేసి పక్కన పెట్టుకోవాలండి. అలాగే మిశ్రమాన్ని మొత్తాన్ని ఇంకొకసారి కావాలంటే వేసుకొని గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు ఫ్రై చేసి పక్కన పెట్టుకోవాలండి. తర్వాత ఒక ప్యాన్ తీసుకొని ప్యాన్ కాగాక కొంచెం ఆయిల్ వేసి దాంట్లో ఆవాలు, జీలకర్ర, మినపప్పు, ఎండుమిర్చి, కరివేపాకు వేయాలండి. కొంచెం పసుపు కూడా వేస్తున్నాను. తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలను వేసి ఫ్రై చేసుకోవాలండి. ఉల్లిపాయ ముక్కలు ఫ్రై అయ్యాక కొంచెం అల్లం వెల్లిపాయ పేస్ట్ వేయాలండి. దీన్ని కూడా పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలండి. తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కలను వేసి ఫ్రై చేసుకోవాలండి. మొత్తాన్ని ఒకసారి కలిపేసి మనం లిడ్ పెట్టుకుంటే త్వరగా మగ్గిపోతాయండి.
లిడ్ పెట్టుకొని సిమ్లో పెట్టుకుంటే సరిపోతుందండి. 2 మినిట్స్లో మగ్గిపోతాయి. చూసారు కదా, వంకాయలు మొత్తం ఉడికిపోయాక దీంట్లో టేస్ట్కి సరిపడా కారం, ఉప్పు, గరం మసాలా వేసి మొత్తాన్ని మిక్స్ చేసుకోవాలండి. బాగా మిక్స్ చేసుకోవాలండి. అప్పుడే స్పైసెస్ మనకి పీసెస్కి పడతాయి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ముందుగా ఫ్రై చేసి పెట్టిన క్యాప్సికమ్ ముక్కలు కూడా దీంట్లో వేసి కలుపుకోవాలండి. చూసారు కదా, క్యాప్సికమ్ కూడా మొత్తం వేసాక మొత్తం ఒకసారి మిక్స్ చేసుకోవాలండి. మొత్తం మిక్స్ చేసుకున్నాక కొంచెం లైట్గా కొబ్బరి పౌడర్ వేస్తుందండి. మన సూపర్ మార్కెట్లో కూడా దొరుకుతుంది, మన ఇంట్లో కూడా రెడీ చేసి పెట్టుకోవచ్చు. తర్వాత మొత్తం మిక్స్ చేయాలండి. ఫైనల్గా మనం కొత్తిమీర పుదీనాతో గార్నిష్ చేసుకుంటే సరిపోతుందండి.